వివాదం వాదనలు ప్రతివాదనలు ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతూ ఉన్నాయి దానికి గౌతమ్ అదానీ అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కేంద్ర బిందువుగా ఈ చర్చలు కొనసాగుతున్నాయి ఈ చర్చల సందర్భంగా అప్పుడప్పుడు ముఖ్యంగా మన మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా పాత్రికేయ మిత్రులు శ్రీ రాహుల్ గాంధీ గారి పత్రికా సమావేశంలో అదాని గారి నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిధులను స్వీకరించు కదా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అదాని గారి తప్పులను ప్రశ్నిస్తారు అని చెప్పి పాత్రికేయ మిత్రులు ప్రస్తావించడం జరిగింది పాత్రికేయ మిత్రులకు చాలా సందర్భాలలో నేను వివరణ ఇచ్చిన రాహుల్ గాంధీ గారు కూడా విస్పష్టంగా ఒక అంశాన్ని ప్రస్తావించరు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏదైనా అంశంలో టెండర్లు పిలిచినా ఏదైనా అంశంలో పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు కల్పించినా అందరికీ సమానమైన అవకాశాలు అందరూ పోటీ పడే విధంగా నిబంధనలను తయారు చేసి నిబంధనల మేరకు టెండర్లను నిర్వహించి అందులో ఎవరా టెండర్లలో రాణిస్తే వాళ్లకు కాంట్రాక్ట్లు ఇవ్వడం కానీ లేదా ఏదైనా పనులను కేటాయించడం కానీ ఏదైనా విషయాలతో అదానీనే కాదు అంబానీ కావచ్చు టాటా కావచ్చు బిర్లా కావచ్చు ఈ దేశంలో ఉండే ఏ సంస్థలకైనా రాజ్యాంగబద్ధమైన రక్షణ ఉంటుంది వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంటుందని రాహుల్ గాంధీ గారు వివరించడం జరిగింది అయినా జర్నలిస్టులు కావచ్చు రాజకీయ పార్టీలు కావచ్చు పదే పదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావించి ప్రారంభించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి కార్పస్ ఫండ్ కింద రాష్ట్ర ప్రభుత్వం నిధుల స్వీకరణ కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా చాలా సంస్థలు ముందుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రతిష్టాత్మకమైన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి నిధులను ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగానే అదానీ సంస్థ కూడా వంద కోట్ల రూపాయలను కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాము అని చెప్పి ఆమోద లేఖ ఇవ్వడం జరిగింది ఈ అంశాన్ని ప్రస్తావించడం ద్వారా అదేదో అదానీ గ్రూప్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికో ముఖ్యమంత్రి గారికో అప్పనంగా వంద కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా అనవసరమైన చర్చలకు రాద్దాంతానికి తావిస్తున్నది వాస్తవంగా ఇన్కమ్ ట్యాక్స్ క్లియరెన్స్ లేకపోవడం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మినహాయింపు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నము నిన్న మన్ననే కింద రాష్ట్ర ప్రభుత్వానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి అనుమతి ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు ఏ సంస్థ నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన ఖాతాలోకి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఇంక్లూడింగ్ అదాని అయితే అనవసరమైన చర్చలలో తెలంగాణ ప్రతిష్ట కానీ వ్యక్తిగతంగా నా గురించి చర్చ జరగడం మా మంత్రివర్గ సహచరులకు నాకు ఎలాంటి సుతారము ఇష్టం లేదు అందుకే స్పష్టంగా నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి మా అధికారి జయేస్ రంజన్ ద్వారా లేఖ రాయడం జరిగింది జరుగుతున్న వివాదాలు ఆరోపణలు రకరకాల పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు ముందుకు వచ్చి ఉదారంగా తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాన వంద కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము స్వీకరించడానికి సిద్ధంగా లేదు కాబట్టి దయచేసి మీ వంద కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి బదిలీ చేయొద్దు అని చెప్పి విస్పష్టంగా వారికి లేఖ రాయడం జరిగింది ఈ పత్రికా సమావేశం ద్వారా పక్క రాష్ట్రాలు పక్క దేశాలలో అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మీద జరుగుతున్న వివాదానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు అదేవిధంగా ఒక గొప్ప ఉద్దేశంతో లక్షలాది తెలంగాణ నిరుద్యోగ యువకులకు సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పించడం ద్వారా ప్రపంచంతో పోటీ పడాలన్న ఆలోచనతోని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించినము ఒక సదుద్దేశంతో ఒక గొప్ప ఆలోచనతో ప్రారంభించిన యూనివర్సిటీ వివాదాలకు లోను కావడం నా మంత్రివర్గ సహచరులకు నాకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇష్టం లేదు అందుకని రంచడానికి మీరు కేటాయించిన భూముల మీద మీ మీద ఏమైనా కేసులు పెట్టాలా అదానితో మీరు చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాల్సి వస్తే మీరు చేసుకున్న వాటిని మీ మీద కేసులు కూడా పెట్టాల్సి వస్తుంది ఎవరు చెప్పినారు రాంబాబు ప్రెస్ మీట్ వినట్టు ఉన్నాడు మొత్తం విను ఒకసారి మళ్ళీ నేను ఇంతకుముందు ఏం చెప్పిన ఇప్పుడు అదాని గ్రూపు టెండర్లు వేస్తాడా వేయడా అనే విషయమే తేలనప్పుడు వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటామనే ఎందుకు వస్తుంది టెండర్లు పిలిచినప్పుడు వాళ్ళు భాగస్వామ్యం చేసినప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఇతర ప్రాంతాలలో బ్లాక్ లిస్ట్ ఒకవేళ చేసి ఉంటే ఏ నిబంధనల మేరకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం ఆ నిబంధనల మేరకు చర్యలు తీసుకుంటుంది ముందుగానే ఊహించుకొని లేకపోతే ఎవరో ఒక్కరు ఏదో ఒకటి అల్లర చిల్లర మాటలు మాట్లాడితే వాటి మీద ప్రభుత్వం స్పందించదు ప్రభుత్వానికి నిర్దిష్టమైన విధి విధానాలు ఉంటాయి ఆ నిర్దిష్టమైన విధి విధానాలకు లోబడి మాత్రమే ప్రభుత్వం చర్యలు చేపడుతుంది ఆ లిస్టు కాగితం ఇక్కడ తీసుకో ఎన్నెన్న ఇట్లు ఇటు ఇప్పుడు నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడడం ఇది అదాని పక్కలు ఉన్నాయని ఎవరు ఈయన పేరు గుర్తుపడతావా ఏం పేరు ఈయన పేరు మరి ఈయన చంద్రశేఖరరావు ఆయన వంగి నమస్కారం పెడుతున్నాయి అప్పుడు ఆయన వంగిన్నా ఇట్లా ఇంతగా వంగినా అదేవిధంగా ఆయన ఇచ్చిన వర్క్లు కొన్ని నేను లిస్టు చదివి చెప్పిస్తా కేసీఆర్ ఇన్వైట్స్ అదాన్ టు సెటప్ ఆఫ్ వర్క్ ప్లాంట్స్ ఇన్ టీఎస్ ఓకే హన్స్ ఇండియా పత్రికా ఓనర్ ఉండొచ్చు కదా బిజినెస్ బ్యారదానీ మీట్స్ టు కేసీఆర్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఇగో ఈ బుద్ధిమంతుడు ప్రబుద్ధుడు అదాని సంఖ్యలో దూరండు ఈ లేనోడు అదాని గురించి నా గురించి మాట్లాడతాడు అట్లనే విధ అట్లనే ఒక లిస్ట్ ఉంటుంది కదా వేరే పేపర్ ఎంత ఉందా పన్నెండు పదమూడు లిస్ట్ ఉంటుంది చూడొకటి ఒకటి నేను ఆ లిస్టు చదివినిపిస్తా నీకు ఎన్ని ఇచ్చిండ్రో వాళ్ళు ఎన్ని నేషనల్ హైవేస్ ఇచ్చారు ఎన్ని డేటా సెంటర్లు ఇచ్చిన్రో ఒకవేళ సిద్ధంగా ఉన్నాడు ఆయన ఇచ్చిన అన్నిటి మీద విచారణకు మళ్ళీ విచారణ ఎగ్ చూసిరా నా మీద కేసులు పెడుతున్నాను ఒకలా ఏడుపులేడుస్తుంటాడు పెట్టూరి జైలు పోతానే ఆయనే అంటాడు ఎప్పుడెప్పుడు జైలు పోదామా జైల్లో పోయి ఉందామా అని ఆయన ఏమనుకుంటున్నట్టు నిన్న పేపర్లో చూసిన జైలుకు పోయిన వాళ్ళందరూ అయినరా నా ముందుగా వాళ్ళ సెల్లెలు పోయింది మరి ఆల్రెడీ వాళ్ళ సెల్లెలు జైలు పోయి వచ్చింది అట్లా కూడా ఈయనకు అవకాశం లేదు కదా ఆ ఛాన్స్ ఒకవేళ తీసుకుంటే కేసీఆర్ ఫ్యామిలీలో ఆల్రెడీ వాళ్ళ సెల్లెలు జైలు పోయి వచ్చింది ఆ ఛాన్స్ ఆల్రెడీ వాళ్ళ సెల్లెలు కొట్టేసింది ఆ ఫ్యామిలీలో ఉన్న పోటీని తట్టుకోలేక కాబట్టి ఇట్లాంటి చిల్లర ఆలోచనలు మానాల పదేళ్ళు మంత్రి చేసినోడు అమెరికాలో చదువుకొచ్చినాడు కొంచెమన్న జ్ఞానంతో కొంచెమన్నా ఆలోచన విజ్డమ్ వాడాలి కదా ఆ విజ్డమ్ వాడకుండా అన్ని చిల్లర మాటలు మాట్లాడుకుంటా అదాని ఎల్బిట్ సిస్టమ్స్ డిఫెన్స్ యూనిట్ ఎట్ మామిడిపల్లి ఆపరేషనల్ బీఆర్ఎస్ టైంలో ఇచ్చిండ్రు అదేవిధంగా మిసైల్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎట్ మామిడిపల్లి అండర్ కన్స్ట్రక్షన్ బీఆర్ఎస్ ఇచ్చింది మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఎట్ ఎల్లికట్రా బిఆర్ఎస్ ఇచ్చింది అదేవిధంగా త్రీ నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ ఖమ్మం టు సూర్యాపేట నేషనల్ హైవే మంచిర్యాల టు రేపల్లివాడ నేషనల్ హైవే ఖమ్మం టు కోదాడ నేషనల్ హైవే బీఆర్ఎస్ ఇచ్చింది సెవెన్ ఫిఫ్టీ కేవీ ట్రాన్స్మిషన్ లైన్ ప్రాజెక్ట్ బీఆర్ఎస్ ఇచ్చింది ఇన్ని ప్రాజెక్టులు బీఆర్ఎస్ ఇచ్చి ఈరోజు సేమ్ కౌంటర్ డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అట్ మామిడిపల్లి బీఆర్ఎస్ ఇచ్చింది ఇన్నిన్ని ఇన్ని ప్రాజెక్టులు బీఆర్ఎస్ అదానికి ఇచ్చి అదానితోని అంటగాగి అదాని దగ్గర కమిషన్లు మెక్కి నేను చేసిన ప్రయత్నం అదాని సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తెలంగాణ నిరుద్యోగ యువకుల కోసం వాళ్ళ భవిష్యత్తు నిర్మించడం కోసం ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి లక్షలాది తెలంగాణ నిరుద్యోగ యువకులకు ప్రయోజనం చేకూర్చే విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ కింద వంద కోట్లు తీసుకొస్తే అది రాష్ట్రానికి ప్రయోజనం కేసీఆర్ లాగా అదానీ నుంచి అప్పనంగా నిధులు మా కుటుంబానికి కొట్టేయలే ఇన్ని ప్రాజెక్టులు ఇచ్చిండు ఈ ప్రాజెక్టులు అన్ని ఇచ్చినందుకు కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయాలన్నా అదానీని కేసీఆర్ఏ కలిచండి కేటీఆర్ అనే కాదు దీనికి ఏం సమాధానం చెప్తాడు సో ఏది పడితే అది మాట్లాడితే చెల్లుద్ది ఎన్ని చిల్లర మాటలైనా మాట్లాడతావు మాకు అధికారం కోల్పోతే మేము సహనం కోల్పోయినామని రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయారు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో డిపాజిట్లు కోల్పోయారు ఇప్పుడు మెదడు కూడా కోల్పోయారు టీఆర్ఎస్ వాళ్ళు సో మెదడు కోల్పోయిన మాటలు మాట్లాడితే దానికి ఇంకా మనం ఏం సమాధానం చెప్తాం రాహుల్ నువ్వు మాట్లాడు నువ్వనే చెప్పాలి కదా కొంచెం అప్పుడప్పుడు नहीं है ये में मैं जाना नहीं चाहता हूं। क्योंकि अदानी ग्रुप से मैं किसी पार्टी के लिए हमारा कांग्रेस पार्टी के लिए नहीं है तो हमारे परिवार के लिए जाना क्यों तो मुंबई एयरपोर्ट के लिए बारे में प्रस्ताव किया था राहुल जी ने और बाकी